వాడిపోయిన మ్రొక్క కింద కూర్చుని యోనా వేచి ఉన్నప్పుడు దేవుడు అతనికి ఏమి చూపించాలనుకున్నాడు? యోనా నినివే ప్రజలకు బోధించిన తర్వాత వారు నిజంగా పశ్చాత్తాపపడ్డారు. కానీ యోనా సంతోషించటానికి బదులు కోపంతో ఆ నగరం నుండి వెళ్ళిపోయాడు. అతడు ఒక పందిరి వేసుకుని ఎండలో కూర్చుని తాను ద్వేషించే ప్రజలను దేవుడు నాశనం చేస్తాడేమో అని చూడటానికి వేచి ఉన్నాడు. అందువలన యెహోవా ఒక మ్రొక్కను పెరిగేలా చేశాడు. అది అతనికి నీడ ఇచ్చింది. యోనా సంతోషించాడు. కానీ మరుసటి రోజు ఉదయం దేవుడు ఒక పురుగును పంపాడు. ఆ మొక్క వాడిపోయింది. ఎండ మళ్ళీ పెరిగింది. అప్పుడు యోనా నేను చనిపోతే మేలు అన్నాడు. అప్పుడు దేవుడు అడిగాడు, నువ్వు పెంచని ఈ మొక్క గురించి నువ్వు విచారించావు, మరి లక్ష ఇరవై వేల మంది నశించిపోతున్న ప్రజలు ఉన్న ఆ నగరం గురించి నేను విచారించొద్దా యోనా అని. దేవుడు యోనాను నాశనం చేయడానికి ప్రయత్నించడం లేదు, అతనిని మార్చడానికి ప్రయత్నిస్తున్నాడు. ఆ వాడిపోయిన మొక్క యోనా హృదయాన్ని చూపించే అద్దంగా మారింది. ఎందుకంటే కొన్నిసార్లు దేవుడు దేన్ని చనిపోనిస్తాడో దాన్ని మనల్ని మేల్కొల్పడానికి ఉపయోగిస్తాడు. వాడిపోయే వాటి ద్వారా దేవుడు ఇప్పటికీ బోధిస్తాడని మీరు నమ్మితే ఆమేన్ అని టైప్ చేసి ప్రభు నాలో కనికరం పెంచండి అని ప్రకటించండి.